Hi friends, welcome back to Cheryl Real Estate AP. మీ ముందుకి మరొక ప్రాజెక్టుతో వచ్చేసానండి. అదే శ్రీ భ్రమర టౌన్షిప్ వారు ఆకునూరులో 50 ఎకరాలు అనేది లాంచ్ చేయబోతున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఆకునూరు విలేజ్లో ఉన్నామండి. మీరు చూస్తున్న హౌసెస్ ఆకునూరుకు సంబంధించినవి. ఈ హౌసెస్ను ఆనుకొని 50 ఎకరాలు అనేది శ్రీ భ్రమర టౌన్షిప్ వారు ఈ నెల 10వ తారీఖు, 11వ తారీఖుని ఈ 2 రోజుల్లో లాంచ్ చేయబోతున్నారు. మీరు చూస్తున్నారు కదా కంప్లీట్గా రోడ్డు వ్యూ కూడా ఎలా ఉందో. ఇది 40 ఫీట్ రోడ్డు, గ్రావెల్ రోడ్ అనేది ఫామ్ చేస్తున్నారండి. మీకు సైట్లో కూడా వర్క్ జరుగుతుందండి. ల్యాండ్ మొత్తం ఈక్వల్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు మన హైవేకి ఒక 1 km డిస్టెన్స్లో రావడం జరుగుతుంది. మనకి ఆకునూరు దగ్గర నుంచి కుందేరుకు వెళ్ళే ఆర్టీసీ సర్వీస్ అంటే మెయిన్ రోడ్ ఇదేనండి. మీకు కనిపిస్తుంది కదా, అక్కడ ఇద్దరు పర్సన్స్ నుంచొని ఉన్నారు. ఇది మెయిన్ రోడ్ అండి. ఇటు ఆర్టీసీ సర్వీస్ ఉండి అలాగే ఆటో సర్వీస్ కూడా ఉండడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా 50 acres APCRDA and RERA approved కలిగిన ప్రాజెక్టు. ఇందులో మనకి డూప్లెక్స్ హౌసులు కానీ, విల్లాలు కానివ్వండి, క్లబ్ హౌసులు, అవెంజర్స్ పార్క్ కానివ్వండి, ఇలా ఆల్ ఎమ్యూనిటీస్తో ఈ ప్రాజెక్ట్ అనేది శ్రీ భ్రమర టౌన్షిప్ వారు డెవలప్మెంట్ చేయబోతున్నారు. గతంలో గూడవల్లిలో ఎపెక్స్ కానివ్వండి, లేకపోతే చేపలగుండిల రోడ్లో రీగల్ సిటీ, బ్యాంకర్స్ కాలనీ, ఈడుపుగల్లులో వచ్చేసరికి ప్యారడైజ్ 2, ఇలా ఎన్నో ప్రాజెక్టులు కంపెనీ వారు డెవలప్మెంట్ చేస్తున్నారు. మంచి మంచి హౌసెస్ కూడా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేసి కస్టమర్కి అందించడం కూడా జరిగింది. కొన్ని ప్రాజెక్ట్స్లో అయితే లివింగ్లో కూడా ఉండడం జరిగింది. కాబట్టి మీలో ఎవరైనా ప్లాట్ సొంతం చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you friends.